హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎట్లుండ్రు? మేమైతే బాగున్నాం. మీరు ఎట్లుండ్రు అనేది నాకు కామెంట్లో పెట్టుండ్రు అందరూ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రు, చూస్తుర్రు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. ఈరోజు మేము మా ఇంట్లో స్వీట్ తయారు చేస్తున్నాం కొబ్బరి పాలతోటి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన ఐటమ్స్లు ఏమేమి ఉన్నాయో చూద్దాం. అయితే ముందు జీడిపప్పు, కిస్మిస్లు, బాదాంలు, సార పలుకులు, దోస పలుకులు, ఒక నిమ్మకాయ, ఇలాచీల పౌడర్, ఇవి బెల్లం, మైదం పిండి, కొబ్బరి మిక్సీకేసి పాలు తీస్తాను, నెయ్యి. ఈ కొబ్బరిలో ముందుగా మిక్సీ పట్టుకోవాలి మనం. కొబ్బరి మంచిగా మిక్సీ పడితే కొన్ని వాటర్ వేసేసి పాలు వస్తాయి. కొబ్బరి పాలతో చేసే స్వీట్ చాలా బాగుంటుంది. ఇది మిక్సీ పడదాం. ఇవన్నీ పడుతున్నాయి. ఇప్పుడు ఇది మిక్సీ తీసి మనం బట్టలో వేసి నీళ్ళు వడగట్టుకోవాలి.
మంచిగా అయిందా?
ఇవి ఇండ్లకించి ఒకటి కానీ దీనిలో వేసేసుకోవాలి. పాలు ఎటు వెళ్తున్నాయి, చిక్కగా వెళ్ళాలి పాలు. ఇలా తింటే పాలు మంచిగా వస్తాయి. కొబ్బరి పాలు ఇలా గట్టిగా విండాలి.
తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటాను. స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుంటా. ఇందులో మనం ఇప్పుడు తురుముకున్న బెల్లం ఉంది కదా ఫ్రెండ్స్, ఈ బెల్లం ఇందులో వేయాలి. బెల్లం కరగదీయాలి. ఇప్పుడు దీనిలకు కావలసినన్ని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇగో వడపోసుకోవాలి. బెల్లంలో ఏమన్నా ఉంటే ఈ బెల్లం కరగాలి, కలుపుతూ ఉండాలి. వడపోసుకోవాలి మనం. ఈ బెల్లం కరిగితే మనం వడపోసుకోవచ్చు. ఈ గడ్డలు గడ్డలు పోయేదాకా కలపాలి. మంచిగా కరుగుతుంది చూడండి, మొత్తం గడ్డలు గడ్డలు పోవాలి. అప్పుడు వడపోసుకోనికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే బెల్లం ఉష్క ఉన్నా ఏదన్నా దుమ్ము ఉన్నా వడపోసుకుంటే మంచిగా ఉంటుంది. బెల్లం కరిగింది. ఇది బెల్లం కరిగిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకుంటాను. ఇప్పుడు ముందుగా ఒకటి నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. దీనిలో ఈ కొబ్బరి పాలు పోస్తున్నాను. ఈ పాలు మరిగేలోపు ఇవి మరగాలి, చాలా మరగాలి పాలు. ఆ లోపల మనము ఇందులో ఈ మైదం పిండి ఇందులో వేసేసుకొని దీనిలో వాటర్ పోసి కలపాలి. వాటర్ పోసి కలపాలి ఇలా. ఇప్పుడు దీనిలో కూడా నీళ్లు పోసి ఇంకా కలపాలి. మంచిగా కలపాలి. ఉండలు మసులుతుంటాయి మంచిగా మసలాలి. పాలు చాలా దగ్గరికి రావాలి.
ఇటు పాలు మసులుతుంటున్నాయి కదా, ఇప్పుడు ఇందులో బెల్లం వడపోసుకుందాం మనం. బెల్లం ఇట్లా వడపోసుకోవాలి. బెల్లం వడగట్టుకుంటే జర నిమ్మలం. ఒక్కోసారి బెల్లం మంచిగా వస్తుంది, ఒక్కొక్కసారికి ఇగో ఇట్లా వస్తుంది. పాలు మసులుతున్నాయి. ఇప్పుడు దీని కింద కూడా కొంచెం మంట పెట్టుకొని కొద్దిగా కొద్దిగా తీగ పాకం వచ్చే వరకే దీన్ని కూడా ఇది పొంగుతూనే పొంగడానికి వస్తూనే ఉంది. ఇప్పుడు ఈ బెల్లం పాకం కింద కూడా పొయ్యి ముట్టించుకుంటా, కొంచెం పాకానికి వస్తుంది. ఈ కొబ్బరి పాలు మసిలి మసిలి తక్కువైనాయి చూడండి, ఇనికిపోయినాయి. వాటర్ అనేది కొద్దిగా ఇనికిపోతుంది. పాలు చిక్కగా అయినాయి ఇక. ఇప్పుడు దీనిలో మనము కలిపి పెట్టుకున్న మైదం పిండి ఇందులో పోయాలి.
బోనాలు ఏ ఫెస్టివల్ ఏందో కానీ చాలా సౌండ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులో మనం కరిగించుకున్న బెల్లం ఉండలు ఉండలు కాకుండా కలుపుతూనే ఉండాలి. ఉండలు ఉండలు కాకుండా కలుపుతూనే ఉండాలి. ఉండలు ఉండలు అయితేనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది.
స్పీడ్ కలపాలి.
సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎట్లా మిక్స్ అయిపోయిందో మంచిగా. ఈ బాండి సరిపోలేదు మాకు, అందుకే వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసినాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇక్కడ ఒక స్టవ్,
చెప్పు మమ్మీ, నెక్స్ట్ ఏంది ప్రాసెస్?
ఇప్పుడు ఇక్కడ కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలో కొద్దిగంత నెయ్యి వేసుకుంటా. ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకుంటే ఇవన్నీ వేయించుకోనికి వస్తుంది. కలుపుతుంది, గట్టి కలుపను. నెయ్యి కరిగింది ఫ్రెండ్స్. నెయ్యి కరిగినాక ఫస్ట్ ఇగో మన బాదం పప్పు వేస్తున్నా. అన్ని ముక్కలు ముక్కలు చేసి పెట్టుకున్నా బాదం పప్పు కూడా, మళ్ళీ బాగుండాలి కదా. నెక్స్ట్ జీడిపప్పు, ఇప్పుడు కిస్మిస్లు, ద్రాక్ష పండ్లు.
కారపరుకులు, దోశ పరుకులు వేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇక ఇప్పుడు ఇందులో ఇలాచి పౌడరు ఒక స్పూను ఇలాచి పౌడర్. ఇందులో ఇప్పుడు ఇది నెయ్యి వేస్తూ ఉండాలి మనం ఫ్రెండ్స్. నెయ్యి మనం కాచుకున్న నెయ్యి, నెయ్యి సపరేట్ కావాలి. రెడీ అమ్మ.
ఆగు. అమ్మో,
నెయ్యి మంచిగా సపరేట్ కావాలి. ఆగమ్మా, చెంచిస్తావా తల్లి?
ఒక్క నిమిషం.
కలపడం ఎంత ఇష్టమో. మెల్లగా నువ్వు నెయ్యి చిత్తుతుంది నాన్న, మెల్లగా కలుపు. అమ్మలు మెల్లగా కలుపుతాను.
ఫుడ్ కలర్ వేసుకుంటారు కానీ అవసరం లేదండి. ఇందులో మనం బెల్లం వేసాం కదా, రియల్గా మనకున్నట్టుగానే చేసేసేయడం అంతే. ఫుడ్ కలర్ నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను ఫుడ్ కలర్ వేయట్లేదు. ఇట్లా కలపాలి నెయ్యి, ఎందుకంటే కొబ్బరిలో కూడా నూనె ఉంటుంది, కొబ్బరి పాలల్లో కూడా నూనె ఉంటుంది. కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, చాలా బాగా కలపాలి. ఎందుకంటే ఇది ఇమీడియట్లా గడ్డలు కట్టడానికి ప్లాన్ చేస్తుంది.
అదమ్మా అదా మమ్మీ ప్లాన్ చేసుకోనికి.
మరి ఇమీడియట్లా కాకపోతే కడాయి చిన్నగా అయింది ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు ఈ కడాయి మార్చినాము. ఆ కడాయిలో నుండి కడాయిలో పోసుకున్నాం.
ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ అన్నీ అయినాయి.
ఇందులో ఇంకిత నెయ్యి వేస్తున్నాను అన్న. నెయ్యి ఒక కప్పు వరకు నెయ్యి కొద్దిగంత కొంచెం మీద నెయ్యి తేలితే అయిపోయాయి. ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. ఎలా తుక్కు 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 అంటుంది చూడండి. ఇప్పుడు దీనిలో ఈ పలుకులు వేసేసుకుంటాయి, మనం గోలిచ్చిన పలుకులు ఫ్రూట్స్ అన్నీ
మళ్ళా
మనం డ్రై ఫ్రూట్స్ మొత్తము ఇందులో వేసేసుకోవాలి. ఇది కలిపేసి పక్కకు పెట్టుకున్నా కదా, ఇగో నెయ్యి రాసుకోవాలి దీంట్లో గిన్నెలో మనం.
ఇప్పుడు ఇందులో ఇది మనం ఇందులో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది దీన్ని చల్లారేదాకా మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఇది చల్లారాలి, 2 గంటలు చల్లారాలి. అప్పుడు స్పాంజీ స్పాంజీగా ఉంటుంది స్వీటు. ఓకే ఫ్రెండ్స్, ఇది చల్లారింది ఫ్రెండ్స్, చల్లారింది. ఇంకా పిల్లలు తినాలి తినాలంటారు, ఇంకా పెడతాను. నెయ్యి ఎలా కారుతుంది చూడండి. ఫ్రెండ్స్ రండి తిందాం. ఎంత మధురంగా ఉందంటే తీపి అంతా సరిపోయింది. జీడిపప్పు తాకుతుంది, బాగుంది. నమిలినా కొద్దీ మంచి టేస్ట్ వస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఇది. అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి ఎలా ఉందో ట్రై చేసినాక.
Super super. మీరు కూడా నా లెక్క ఇలా స్వీటు కొబ్బరి పాలతోటి చేసి తిని చూసిన కామెంట్లు పెట్టండి. నా ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది బాయ్ ఫ్రెండ్స్.